జనగామ జిల్లా కేంద్రంలో ఈ మధ్యనే సోయం బాబురావు సుప్రీంకోర్టుకు వెళ్ళి బంజారాలను, లంబాడీలను ఎస్టీ జాబితా నుండి తీసేయాలని చెప్పేసి ఒక పిటిషన్ వేసిన సందర్భంగా ఆ పిటిషన్కు రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలని సుప్రీంకోర్టు నోటీస్ పంపించిన సందర్భంగా ఏదైతే రాష్ట్రం మొత్తంలో అనుమానాలు ఏవైతే ఉన్నాయో అవే అనుమానాలు జనగామలో ఉండడం మూలంగా జనగామ లంబాడి బిడ్డలందరూ ఒక జాక్ ఏర్పాటు చేసి ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఏంటంటే లంబాడీలను ఎస్టీ జాబితా నుండి తీసివేయాలని సోయం బాబురావు అలాగే వెంకట్రావు వీళ్ళిద్దరూ కూడా ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ రెండు వర్గాల మధ్య యుద్ధానికి దారి తీసేటట్టు చేస్తూ అశాంతిని గురి గురి చేస్తూ వీళ్ళలో వైషమ్యాలు సృష్టిస్తూ ఈరోజు ఏదైతే ఈ ప్రాబ్లం తీసుకొచ్చారో మరి ఈ ప్రాబ్లంకు సమా సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఎవరిది అంటే గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, అలాగే ప్రధానమంత్రి గారు మోదీ గారు. ఎందుకంటే వారు అసెంబ్లీకి, రాష్ట్ర ప్రభుత్వానికి, పార్లమెంటుకు కూడా వాళ్ళు సమాధానం చెప్పాలని చెప్పేసి చెప్పారు. అయితే ఈ సమాజంలో దాదాపు నలభై ఐదు స్థానాలలో మెజారిటీగా బంజారాలు మరి అగ్రవర్ణాలకు, ఓసీలకు, బీసీలకు ఓట్లేసేసి వారిని సీటు మీద కూర్చోబెట్టేసి వెనక వరుసలో నిలబడ్డ సంగతి అందరికీ తెలిసిన విషయమే. అయితే వీరు మరి ఈరోజు మౌనం ఎందుకున్నారు? ఒక్క కాంగ్రెస్ పార్టీ కాదు, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, లేకుంటే సిపిఐ, సిపిఎం పార్టీ కావచ్చు, ఇంకా చాలా ఎంఐఎం పార్టీ కావచ్చు, వీళ్ళందరూ ఈ విషయంలో ఎందుకు మౌనంగా ఉన్నారు? వీళ్ళందరూ తమ వైఖరిని, తమ అభిప్రాయాన్ని చెప్పాల్సిన బాధ్యత ఉన్నది. అయితే వీరితో ఈ వైఖరికి వీళ్ళకు సమాధానం చెప్పించే బాధ్యత ఎవరిది? చెప్పాల్సిన బాధ్యత వాళ్ళదైతే చెప్పించే బాధ్యత ఎవరిది అంటే మా మాజీ కేంద్ర మంత్రి వర్యులు, ఇప్పుడు పార్లమెంటు సభ్యులు బలరాం నాయక్ గారు, మా విప్ గారు రామచంద్ర నాయక్ గారు, మా ఎమ్మెల్యే మురళీ నాయక్ గారు, మా రామ్దాస్ నాయక్ గారు, అలాగే మన బాలు నాయక్ గారు, మన ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారు, అలాగే బీఆర్ఎస్ పార్టీలో ఉన్న అనిల్ జాదవ్ గారు, అలాగే కేంద్రంలో ఎస్సీ ఎస్టీ కమిషన్కు మెంబర్ ఉన్న హుస్సేన్ నాయక్ గారు, వీళ్ళు బంజారా బిడ్డలు, లంబాడి బిడ్డలు. ఈరోజు జాతి పేరు మీద, ఎస్టీ అనే హోదా మీద వీళ్ళు ఈరోజు ఎమ్మెల్యే పదవులు నిర్వహిస్తూ ఉన్నారు. వీరితో పాటు గతంలో ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో, ప్రజాప్రతినిధులుగా పోటీ చేసిరో, అలాగే ఈ ఎస్టీ రిజర్వేషన్ ఉపయోగించేసి అటెండర్ నుండి ఐఏఎస్ వరకు, అలాగే వార్డ్ నంబర్ నుండి కేంద్ర మంత్రి వరకు ఎవరైతే గతంలో పోటీ చేసిర్రో ఫస్ట్ వీళ్ళందరూ కలవాల్సిన అవసరం ఉన్నది. వీళ్ళు వారం రోజుల్లో హైదరాబాద్లో కూర్చొని కలవాలి. ఎందుకంటే దీంట్లో కేవలం ఒక కాంగ్రెస్ పార్టీకే బాధ్యత లేదు. బీఆర్ఎస్ పార్టీలో ఉండొచ్చు, బీజేపీ పార్టీలో ఉండొచ్చు, కమ్యూనిస్టు పార్టీలలో ఉండొచ్చు, ఇంకా టీడీపీ పార్టీలో కూడా ఉండొచ్చు. వీళ్ళందరూ కూడా హైదరాబాద్లో కూర్చొని వారం ఒక వారం రోజుల్లో కూర్చొని మాట్లాడాల్సిన బాధ్యత ఉన్నది. ఒకవేళ మాట్లాడకపోతే ఇదే జనగామ లంబాడి బిడ్డల జేఏసీ ఇదే ఫంక్షన్ హాల్లో ఒక వారం రోజుల్లో వీళ్ళందరినీ అతి గౌరవంగా మర్యాదతోని ఇక్కడనే వీళ్ళతోని రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసేసి ఇక్కడి నుండి వీళ్ళందరికీ గౌరవ ముఖ్యమంత్రి దగ్గరికి, ప్రధానమంత్రి దగ్గరికి కూడా తీసుకెళ్లే బాధ్యత జనగామ జేఏసీ తీసుకుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అయితే కొంతమంది కొన్ని వార్తలు మరి నిజమో అబద్ధమో తెలియదు, కానీ మన బంజారా సామాజిక వర్గానికి సంబంధించిన ఇప్పుడున్న ప్రజాప్రతినిధులు ప్రజలను ఒక ధైర్యం కలిగించే విధంగా ఒక స్టేట్మెంట్ ఇస్తున్నారు. మీరిచ్చే ధైర్యము బంజారా బిడ్డలకు పూర్తి స్థాయిలో ధైర్యం ఇచ్చే పరిస్థితిలో లేదు. గౌరవ ముఖ్యమంత్రి గారు రెండు వర్గాలను, అటు ఆదివాసీ బిడ్డలను ఇటు బంజారా బిడ్డలను ధైర్యం కలిగే విధంగా వారి హక్కులకు కాపాడుకుంటూ బంజారా బిడ్డల హక్కులను కాపాడుకుంటూ వారు ఒక స్టేట్మెంట్ ఇస్తే ఈ ఈ సమాజం ఏదైతే ఇల్లు వదిలెట్టేసి, పొలం వదిలెట్టేసి, ఉద్యోగం వదిలెట్టేసి రోడ్డు మీదకి వచ్చేసి మా హక్కులు ఎక్కడ పోతాయని చెప్పేసి బాధపడుతున్న సమాజము ఎవరి పనులు వాళ్ళు చేసుకునే అవకాశం ఉన్నది. ఎందుకంటే బంజారా బిడ్డలు పొలంలో ఇరవై నాలుగు గంటలు పద్దెనిమిది గంటలు పనిచేస్తారనే సంగతి మనందరికీ తెలుసు. ఉద్యోగంలో పద్దెనిమిది గంటలు పనిచేస్తారనే సంగతి అందరికీ తెలుసు. వీళ్లకు వీళ్ళ పనికి పంపించాలంటే గౌరవ ముఖ్యమంత్రి గారు దీంట్లో కలగజేసుకొని, మా మంత్రిమండలి, రాష్ట్రానికి సంబంధించిన మంత్రిమండలి కూడా దీంట్లో కలగజేసుకొని ఖచ్చితంగా ఇది బంజారా ప్రతినిధులు ఒకవేళ సమాధానం ఇస్తే ఇక్కడ వినే పరిస్థితిలో ఎవ్వరూ లేరు. దయచేసి దీన్ని రాష్ట్ర మంత్రి మండలి, కేంద్ర మంత్రి మండలి ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే నలభై లక్షల జనాభాను అశాంతికి గురి చేయొద్దని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసుకున్న జనగామ బిడ్డలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటూ, ఇంకా కొన్ని కార్యక్రమాలు చాలా జనగామలో మానవహారం లాంటిది, సంతకాల సేకరణ లాంటిది, లేకుంటే కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం లాంటిది ఇంకా చాలా కార్యక్రమాలు చేపట్టబోతున్నాము. కాబట్టి సోషల్ మీడియాలో వచ్చే పిలుపునే మన పిలుపు పిలుపుగా భావించేసి ప్రతి ఒక్క బంజారా బిడ్డ ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి కోరుకుంటూ జై బంజారా. కోర్ భాయిన సేన రామ్ రామ్ కేతో కేతో ఖచ్చితంగా తమ సేవనే కార్యక్రమం రావడం కనుక కోరలేచ్చు. జై సేవలాల్.
లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తీసివేయాలనేటువంటి హై సుప్రీంకోర్టులో వేసినటువంటి పిటిషను ఇవాళ మొత్తం యావత్తు లంబాడీ సమాజాన్ని పట్టి కుదిపేస్తున్నటువంటి ఒక పరిస్థితి నెలకొన్నది. ప్రజలందరూ కూడా ఏం జరుగుతుందో ఏమో, తీసేస్తారేమో, మేము వచ్చి నలభై యాభై సంవత్సరాలు కూడా కాలేదు, మరి మా బిడ్డల భవిష్యత్తు ఏంటిది అనేటువంటిది ఆందోళన ఉన్నారు. ముఖ్యంగా ఈ ఆందోళనకు ప్రధాన కారణం ఏంటిది అంటే, ఈ దేశంలో ఒక ఈ వ్యవస్థను పూర్తిగా మార్చేసి మళ్ళీ ఒక పురాతన వ్యవస్థను తీసుకురావాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో మనువాదులు దీన్ని కుట్ర చేస్తున్నారు. ముఖ్యంగా గత సంవత్సరాలు గత రెండు మూడు సంవత్సరాలుగా మనం చూస్తే మణిపూర్లో గిరిజనుల మధ్యలో గొడవలు పెట్టించి అక్కడ రెండు తెగల్ని చంపుకునేటట్టుగా చేసినటువంటి పరిస్థితి మనకు తెలిసిందే. ఈ మధ్యకాలంలో కోవిడ్ సమయంలో గిరిజన చట్టాలను, రాజ్యాంగంలో ఉన్నటువంటి రాజ్యాంగ ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించినటువంటి చట్టాలను అనేక మార్పులు చేసేసినటువంటి పరిస్థితి మనకు తెలిసిందే. అదేవిధంగా ఫిఫ్త్ షెడ్యూలు ఆదివాసీలకు గుండెకాయ లాంటిది. ఆదివాసీలు అంటే nothing but Koya, Gond, even also Lambadis also Adivasis. అయితే ఈ అట్లాంటి ఒక ప్రధానమైనటువంటి రక్షణ చట్టాలను సవరించేసిల్లు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ను సవరించేసిల్లు, జీవో నెంబర్ త్రీని సవరించేసిల్లు. మొత్తంగా ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలకు సంబంధించినటువంటి రాజ్యాంగ హక్కులను పూర్తిగా తుడిచివేసేటువంటి విధంగా మనువాదులు కుట్ర చేస్తున్నారు. ఆ కుట్రలో భాగంగానే ఇవాళ సుప్రీంకోర్టు వరకు విషయం వెళ్ళింది. ఒక సందర్భంలో ఎస్సీ ఎస్టీల వర్గీకరణ చేయాలని చెప్పి ఆ వచ్చినటువంటి డిమాండు ఇవాళ ఏమైందంటే ఏకంగా లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తీసేయాలనేటువంటిది ఒకటి వచ్చింది. కాబట్టి లంబాడీలకు ఆత్మస్థైర్యాన్ని, మనోబలాన్ని, ధైర్యాన్ని ఇవ్వాల్సినటువంటి సందర్భం ఇది. ఇవాళ రెచ్చగొట్టుకొని గొడవలు పడి మారణ హోమాన్ని సృష్టించేటువంటి ప్రయత్నము ఎవరు చేసినా కూడా అది రాజ్యాంగ విరుద్ధమైతే, చట్ట విరుద్ధమవుతుంది. కాబట్టి మేము ప్రజల్లో ఒక ఆత్మస్థైర్యాన్ని కలిగించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. అందులో భాగంగానే తొమ్మిదవ తేదీన ఈ ఈ నెల తొమ్మిదవ తేదీన వరంగల్ ఉమ్మడి జిల్లా కేంద్రమైనటువంటి వరంగల్లో హన్మకొండ ఎక్స్లా పార్క్ నుంచి ఠాణు నాయక్ విగ్రహం దగ్గర నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు ఒక ర్యాలీని నిర్వహించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. అది శాంతియుతంగా ఉంటుంది ఆ ర్యాలీ. అది ఇక్కడ మా ప్రజాప్రతినిధి అయినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలను మేము అడగదలుచుకున్నాము, మీరు రాజ్యంలో ఉంటారా, రాజ్యాంగ వ్యతిరేకంగా ఉంటారా అనేటువంటిది ఒకటి అడగదలుచుకున్నాము. అదేవిధంగా రాజకీయ పార్టీలను కూడా మేము ప్రశ్నించదలుచుకున్నాము. ఏమనంటే మరి ఇంత మీరు రాజ్యాంగ విరుద్ధంగా తీసుకున్నటువంటి నిర్ణయాన్ని రాజ్యాంగ విరుద్ధంగా తీసుకున్న నిర్ణయాన్ని సమర్థిస్తారా? లంబాడీల పైన మీ వైఖరి ఎస్టీ తీసివేయాలనే దాన్ని వైఖరి ప్రకటించమని చెప్పి మేము రాజకీయ పార్టీలన్నింటినీ కూడా మేము ప్రశ్నించదలుచుకున్నాము ఆ శాంతి ర్యాలీ ద్వారా. అదేవిధంగా ప్రజాస్వామిక వాదుల యొక్క వాళ్ళ యొక్క మనోభావాలు కూడా మేము తీసుకోవాలనుకుంటున్నాం. కాబట్టి ఈ ర్యాలీని విజయవంతం చేయడం కోసం అని చెప్పి జనగామ జిల్లాలో ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి లంబాడి ప్రజలందరినీ కూడా ప్రజాస్వామ్యబద్ధంగా శాంతియుతంగా ర్యాలీలో పాల్గొని మన రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి విన్నవించుకొని ఈ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పి కోరడానికి చేస్తున్నాం. కాబట్టి దీన్ని విజయవంతం చేయాలని చెప్పి మేము ఇవాళ జరిగేటువంటి రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొని రిక్వెస్ట్ చేయడానికి ఇవాళ జనగామకు రావడం జరిగింది. అందరు కూడా ఆ ర్యాలీని విజయవంతం చేయాలని చెప్పి లంబాడీలకు మనోధైర్యాన్ని, ఆత్మస్థైర్యాన్ని కల్పించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
తోటి కొంతమంది రాజకీయ నాయకులు ఇచ్చే ఆర్థిక సహకారంతో గిరిజనులు చిచ్చు పెట్టాలని గత కొంతకాలంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది రాజ్యాంగ విరుద్ధం, చట్ట విరుద్ధం. ఇట్లాంటి చట్ట విరుద్ధమైనటువంటి పనులు చేస్తున్నా కూడా అలాంటి వ్యక్తులపై చర్య తీసుకోకపోవడం ఇది ప్రభుత్వాల వైఫల్యం. అది మేము గుర్తిస్తూ ఉన్నాం. అందులో భాగంగానే మరింత ఈ రాష్ట్రంలో చిచ్చు పెట్టడం కోసం ఈరోజు సోయం బాబురావును, వెంకట్రావును ఉసిగొల్పి కొంతమంది అగ్రవర్ణ నాయకులు సుప్రీంకోర్టులో కేసు వేశారు. లంబాడీలను తొలగించమని డిమాండ్ చేస్తూ గతంలో వీళ్ళు హైకోర్టులో కూడా కేసు వేసి వీళ్ళు ఓడిపోయిన విషయం ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు. దీనికి స్టాంటిటీ లేదు, ఇది చట్టపరమైనటువంటి వాదన కాదు. రాజ్యాంగబద్ధంగానే లంబాడీలు ఈ రాష్ట్రంలో షెడ్యూల్ త్రీ ఫార్టీ టూ ప్రకారంగానే లంబాడి బిడ్డలు ఎస్టీ జాబితాలోకి వచ్చారు. ఈ ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఎవరిని తీసేయమని ఎస్సీ షెడ్యూల్ అంటే షెడ్యూల్ ట్రైబ్ను ఆ జాబితా నుండి కానీ షెడ్యూల్ క్యాస్ట్ జాబితా నుండి కానీ తొలగించమనే డిమాండ్ ఈ దేశంలో రాష్ట్రంలో ఎప్పుడు రాలేదు, ఇకపై రాదు కూడా. వచ్చినా కూడా అది రాజ్యాంగ విరుద్ధమవుతుంది. తీసేయమనేటువంటి డిమాండు అది రాజ్యాంగ విరుద్ధమైనది. కనుక పాలకుల నిర్ నిర్లక్ష్యం కూడా కొంతమేర ఉన్నది. ఈరోజు సుప్రీంకోర్టులో వేసిన పిల్ మీద, స్పెషల్ లీవ్ పిటిషన్ మీద జవాబు చెప్పమని సుప్రీంకోర్టు రాష్ట్రాలను అడిగింది. ఈ రాష్ట్రంలో ఉన్న లంబాడీల పక్షాన జవాబు చెప్పవలసిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు మమ్మల్ని కలిపింది. ఈరోజు కూడా దాన్ని కాపాడాల్సిన బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వాందే, ఆ పైన బీజేపీ ప్రభుత్వం మీద ఉంది. వీళ్ళు నిర్లక్ష్యంగా ఉన్నట్టు మాకు కొంతమేర సమాచారం ఉంది. దీన్ని నిరసిస్తూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మేము ఉద్యమం చేస్తూ ఉన్నాం. అది కూడా అన్ని సంఘాలము ఒక గొడుగు కిందికి వచ్చి మేము లంబాడి జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడ్డాము. మా జనగాం ప్రాంత సోదరులను వాళ్ళందరినీ కూడా మేము ఈ జాయింట్ యాక్షన్ కమిటీలో పాల్గొనమని వినతి చేస్తున్నాము. రేపు మేము దీంట్లో భాగంగా వరంగల్ చలో వరంగల్ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాం. ఈ నెల తొమ్మిదిన వేలాది మందితోటి శాంతి ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నాం. ఈ శాంతి ర్యాలీకి ఈ ప్రాంత ప్రజలు, లంబాడి బిడ్డలు తరలి రావాలి, మన ఐక్యతను చాటుకోవాలని మేము వినతి చేస్తున్నాం. జై లంబాడి.
ఇందిరాగాంధీ దగ్గరికి రిప్రజెంటేషన్ చేసినప్పుడు బ్రహ్మానందారెడ్డి గారు హోమ్ మినిస్టర్గా ఉన్నారు. బ్రహ్మానందారెడ్డి గారికి అక్కడ మేము ఎవరి మీద ఆధిపత్యం చేయించలేదు, పార్లమెంట్లో బిల్లు రావడానికి లేకుంటే ఇంకెక్కడ సిఫారసులు చేయలేదు. మా యొక్క విన్నపాన్ని ఇందిరాగాంధీకి చేయి చూపించాం. మా యొక్క వేషధారణ, మా యొక్క పని, మా యొక్క కృషి అంతా ఇందిరాగాంధీకి మేము చూపించాం. చూపించే ఇందిరాగాంధీ ఏం చేశారంటే మాకు మా లేడీస్ను అట్రాక్ట్ అయ్యి బ్రహ్మానందరెడ్డి గారికి ఒక రిపోర్ట్ తెప్పించమన్నారు. బ్రహ్మానందరెడ్డి గారు ఒక రిపోర్ట్ ఇచ్చారు. సో హోమ్ మినిస్టర్గా ఉన్నారు బ్రహ్మానందరెడ్డి గారు. ఆ రోజుల్లో హోమ్ మినిస్టర్గా ఉండి ఒక రిపోర్ట్ తెప్పించారు. రిపోర్ట్ తెప్పించి లంబాడీలకు సపరేటు సంస్కృతి ఉంది, సపరేటు వీళ్ళ యొక్క పోరాటం, వీళ్ళ యొక్క జీవన విధానం అంతా సపరేట్, వీళ్ళు ట్రైబ్స్ తండాలలో నివసిస్తుంటారు కాబట్టి వీళ్ళను ఎస్టీ జాబితాలో కలపొచ్చు అమ్మా అని రవి ఇందిరాగాంధీ గారికి చెప్పారు. ఆ రోజు ఎమర్జెన్సీ అది. ఆ రోజు ఇందిరాగాంధీ గారు రాజ్యసభను లోకసభను ఒకటి చేసి సెవెంటీ సిక్స్లో బిల్ పాస్ చేయించారు. బిల్ పాస్ అయిన తర్వాత తర్వాత ఇందిరాగాంధీ గారు ఓడిపోయారు. సెవెంటీ సిక్స్లో బిల్ అయింది, ఇందిరాగాంధీ గారు ఓడిపోయారు. అప్పుడు జగ్జీవన్ రామ్ గారు ఉప ప్రధాని. మన దగ్గర నుంచి వెళ్ళి కొత్త రఘురామయ్య గారు పార్లమెంట్ అఫేర్స్ మినిస్టర్. వీళ్ళ సమూహ వీళ్ళ సమూహంలో వీళ్ళ సమక్షంలో ఈ బిల్లు ఎస్టీ జాబితాలో పార్లమెంటులో బిల్లు ఆమోదమైంది. ఆమోదమైంది. అయితే వీళ్ళు ఏంటిదంటే తమాషా చేస్తున్నారు. ఈ తమాషాను ప్రభుత్వం వారు తమాషా చేయవద్దు. ఆ తెలంగాణలో నలభై లక్షల జనాభా ఉన్నది, నూట పంతొమ్మిది కాన్స్టిట్యున్సీలో జనాభా ఉన్నది, గిరిజన లంబాడ గిరిజన జనాభా. ఈ జనాభా ఎదురు తిరుగుతుంది. అందరు ఎమ్మెల్యేలను కాన్స్టిట్యున్సీలకు రానివ్వం, మా తమాషా చూసుకుంటూ ఉండవద్దు. ఆ వెంకట్రావును సోయం బాబురావును వాళ్లకు ప్రజాస్వామ్యబద్ధంగా వాళ్ళను పార్టీ నుండి సస్పెండ్ చేయాలి, రాజకీయంలో కూడా పాల్గొనవద్దు, వాళ్ళకు ఎటువంటి అధికారాలు కానీ ఎటువంటి హక్కు ఉండొద్దు, నిషేధించాలి, వాళ్ళ రాజకీయ పార్టీల నుండి నిషేధించాలని కోరుతూ ఈ తమాషాలను మాత్రం ఇప్పటికీ ఇక్కడికి ఆపాలని మేము రేవంత్ రెడ్డి గారికి ఏమిచ్చారంటే సుప్రీంకోర్టు నోటీసు పంపింది. రేవంత్ రెడ్డి గారు నలభై లక్షల లంబాడ జనాభాల యొక్క యొక్క చూసి ఆలోచన చేసి ఈ దానికి అనుకూలమైన నోటీసు పంపి వీడికి ఆపాలని మేము కోరుకుంటున్నాం.
పత్రికా మిత్రులకు నా ప్రత్యేకమైన ఉద్యమ వందనాలు తెలియజేస్తున్నా. సోయం బాబురావుకు ఆ వెంకట్రావుకు మేము ఒక మా నుండి ఒక మెసేజ్ చెప్తున్నాము. వాళ్ళు లంబాడీలు ఎస్టీ కాదు, మేమే ఎస్టీలం అంటారు. వాళ్ళు చెప్పేది ఇది పచ్చి అబద్ధం. ఓ సోయం బాబురావు, నీకు తెలియకపోతే మా దగ్గరికి రా, మేము మీకు పాఠాలు చెప్తాం. ఎందుకనంటే మీ యొక్క వేషధారణకు మా యొక్క వేషధారణకు మా లెక్కేందో మా పద్ధతి ఏందో మేము నిరూపించగలం, మేము నిరూపిస్తున్నాం. మేము గత వెయ్యి సంవత్సరాల నుండి ఈ దేశంలో మూలవాసులం, ఆదిమవాసులం. మీరు మేము ఒక తేడా చేస్తే మరి కోయ సోదరులు కానీ గోండు సోదరులు కానీ అంకిత భావించొద్దు. మీరు ఈ దేశం మీద దండయాత్రకు వస్తే మిమ్మల్ని తరిమి కొట్టి మిమ్మల్ని అది చేసినటువంటి మిగిలిపోయినటువంటి గోడ సోదరులు కోయ సోదరులు మీరు మాత్రమే. లాంగ్ బాడీ లంబాడా ఎవరైనా అంటే ఆ రోజు బ్రిటిష్ కాలంలో క్రిమినల్ ట్రైబ్స్ అని పేరు పెట్టినటువంటి ఆ బ్రిటిష్ కాలం నుండి ఇప్పటి వరకు మేము ఆది ఆదిమ వాసులం, ఈ దేశానికి మూలవాసులం. ఎందుకంటే మీ అహంకారానికి మా అహంకారానికి తేడా ఉంది, అది చూస్తే తెలుస్తుంది. ఎందుకనంటే మేము లాంగ్ బాడీ లంబాడా అని చెప్పి అనడానికి ఒక కారణం ఉంది. ఈ దేశంలో ఉన్న వాళ్ళు ఇప్పుడు నేపాల్లో ఉన్నటువంటి నేపాలి వాళ్ళను ఏ క్యాస్ట్ను చూసినా వాళ్ళకు మనకు డిఫరెంట్ ఉంటుంది సోదరులారా. ఇంకోటి అన్న ఏందనంటే వాళ్ళకు ఎక్కడ చూసినా కోయ సోదరులకు వాళ్ళకు కొంచెం నడ్డిముక్కుగా ఆ రకంగా ఉంటారు. వాళ్ళు ఆదివాసులని అంటారులే, వాళ్ళు అద్దిశ అంటే ఆది అంటే ఆ మధ్యన వచ్చిన వాళ్ళు. మేము ఆదిమవాసులం, మేమే మూలవాసులం, మీకు మాకు తేడా ఉంది. ఈ దేశానికి దండయాత్రకు వస్తే తరిమి కొట్టి మేము ఇక్కడి నుంచి ఈ దేశాన్ని ఈ రాష్ట్రాన్ని కాపాడి మేము తెలంగాణ సాయుధ పోరాటం నుంచి మొదలు పెట్టుకుంటే తెలంగాణ మళ్ళీ ఉద్యమానికి మేము ఇక్కడ చేసినటువంటి ప్రవీణ్ నాయక్ కావచ్చు, శ్వేతబాయి కావచ్చు, భోజ నాయక్ కావచ్చు, ప్రాణాలు అర్పించి మేము కాపాడినటువంటి ఈ తెలంగాణ ఉద్యమాన్ని ముదా చేసినాం. మేము అందుకోసమే మా డిమాండ్ ఏంటంటే ఈ గోరి లంబాడి హక్కుల పోరాట సమితి నంగారబేరి ఈ గోర్బోలి భాషను ఎనిమిదో షెడ్యూల్ చేర్చాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. దీన్ని మీరు రద్దు చేయవలసిందిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం.
వాళ్ళు చేస్తున్న వాళ్ళకు మినిమం తెలియదు అని చెప్పడానికి నిదర్శనం చెప్పొచ్చు. లంబాడీలు ఇప్పటి నుండి కాదు, నిజాం కాలంలో ఎయిటీన్ థర్టీ వన్లో పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో బంజారాలు ఉన్నారు. అయితే ఇక్కడ బంజారాలు దేశమంతటా పిలుచుకునే పదం, తెలంగాణలో పిలిచే పదం లంబాడీలు, ఆంధ్రాలో పిలిచే పదం సుగాలీలు. అయితే ఇక్కడ బంజారాలను అసలు లేరు, వాళ్ళు వలసదారులు అని అన్నారు. కానీ వలసదారులు కాదు, మేము మూలదారులము. ఇప్పటికీ గోల్కొండ కోటలో ఒక దర్వాజా ఉంటుంది, అది బంజారాల దర్వాజా. అంటే పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలోనే అంటే మేము సైనికులకు సహాయం అందించడానికి, సైనిక వస్తువులు మోసుకెళ్ళి వాళ్ళకి హెల్ప్ చేయడానికి ఆ దర్వాజాని ఉపయోగించవచ్చు అని చెప్పడానికి ఒక నిదర్శనంగా చెప్పవచ్చు. ఆలో.
వాసులం, మేము ఇక్కడి వాళ్ళమే. మరి మాకు రిజర్వేషన్ వచ్చింది. మెయిన్ ఎజెండా రాజ్యాంగం వచ్చినప్పుడు ఒకటి చెప్పాలనుకుంటున్నా, పంతొమ్మిది వందల యాభైలో రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. అయితే ఆ టైంలో ఇంతకు ముందు పది పద్దెనిమిది వందలలో బ్రిటిష్ కాలంలో మమ్మల్ని క్రిమినల్ ట్రైబ్స్ కింద పెట్టినారు. ఆ క్రిమినల్ ట్రైబ్స్ వల్ల ఆ రోజు ఇక్కడ తెలంగాణలో అంటే భారత రాజ్యాంగం ఏర్పడిన తర్వాత అన్ని కులాల వాళ్ళని వాళ్ళ వాళ్ళ తెగలకు సంబంధించి సపరేట్గా చేసి వాళ్ళ తెగలలో చేసినారు. క్రిమినల్ ట్రైబ్స్ ఉండడం వల్ల మమ్మల్ని ఎస్టీ జాబితాలో చేర్చలేదు. చే చేరకపోవడం వల్ల పంతొమ్మిది వందల యాభై రెండులో అంటే పంతొమ్మిది వందల యాభై రెండులో మళ్ళీ మేము ఉద్యమం స్టార్ట్ చేసి అప్పుడు జాతి మొదటికి వచ్చింది. ఆ టైంలో మన రవీంద్ర నాయక్ గారు, అలాగే రాగ్యా నాయక్ గారు, కొంతమంది పెద్దలు అందరు కలిసికట్టుగా పోరాడడం జరిగింది. ఆ టైంలో ఏమైందంటే యాక్చువల్గా ఆ ఉద్యమంలో వీళ్ళందరూ కలిసి పోరాడి.